హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జీవితం అనేది అవకాశాలు, సవాళ్ళు మరియు వ్యక్తిగత సాఫల్యత కోసం నిండిన ప్రయాణం. ఈ ప్రయాణ మార్గంలో విజయాన్ని సాధించడానికి మరియు ఎక్కువ సంతృప్తిని పొందేందుకు మనకు శక్తినిచ్చే కొన్ని నియమాలు ఉన్నాయి. జీవితంలో గెలవడానికి మనకు మార్గనిర్దేశం చేసే ఆరు ముఖ్యమైన నియమాలను మనం తెలుసుకుందాం. సెల్ఫ్ క్రమశిక్షణ పెంపొందించడం నుండి సరైన కంపెనీ ఎంచుకోవడం వరకు ఈ సూత్రాలు వ్యక్తిగత వృద్ధి మరియు సాధన యొక్క సంక్లిష్టతను నావిగేట్ చేయడంలో మనకు సహాయపడతాయి. అవేంటో తెలుసుకుందాం. ప్రతి విషయాన్ని ప్రజలకు చెప్పడం మానేయండి. ఓవర్‌షేరింగ్ అనేది ఆనవాయితీగా మారిన ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మన జీవితంలోని ప్రతి వివరాలను తెలుసుకోవలసిన అవసరం లేదని గుర్తించడం చాలా ముఖ్యం. కొన్ని అంశాలను గోప్యంగా ఉంచడం ద్వారా అనవసరమైన తీర్పుల నుండి మనల్ని మనం రక్షించుకుంటాం. వ్యక్తిగత వృద్ధికి అవకాశాలు కల్పిస్తాం. ప్రతి ఒక్కరూ మన ప్రయాణం గురించి నిజంగా శ్రద్ధ వహించరు. మరికొందరు ప్రతికూల ఉద్దేశాలు కలిగి ఉండవచ్చు. వ్యక్తిగత శ్రేయస్సు మరియు విజయాన్ని పెంపొందించే గోప్యత భావాన్ని మనం కొనసాగించాలి. మీ స్నేహితులను తెలివిగా ఎంచుకోండి. మన చుట్టూ ఉన్న వ్యక్తులు మన జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతారు. వ్యక్తిగత వృద్ధిని వేగవంతం చేయడానికి మనకు స్ఫూర్తినిచ్చి సవాళ్లను పరిష్కరించి మనకు మద్దతిచ్చే వ్యక్తులను వెతకడం చాలా అవసరం. సానుకూలమైన, ప్రతిష్టాత్మకమైన భావ సారూప్యత కలిగిన వ్యక్తులతో మనల్ని మనం చుట్టుముట్టడం వృద్ధి, ప్రేరణ మరియు జవాబుదారీతనాన్ని పెంపొందించే వాతావరణాన్ని సృష్టించబడుతుంది. మీలో అత్యుత్తమ సంస్కరణగా మారడానికి మిమ్మల్ని ప్రోత్సహించే మంచి స్నేహితులు ఎంచుకోండి. అందువలన మీరు మీ విజయానికి ఆజ్యం పోస్తారు. ఏమీ ఆశించవద్దు, ప్రతిదాన్ని అభినందించండి. కృతజ్ఞత అనేది అంతర్గత శాంతి మరియు సంతృప్తిని పెంపొందించే శక్తివంతమైన అభ్యాసం. అర్హత లేదా అవాస్తవ అంచనాలపై దృష్టి పెట్టే బదులు జీవితంలో చిన్న చిన్న విషయాలను అభినందించడానికి మీ దృక్పథాన్ని మార్చుకోండి. ప్రస్తుత క్షణంలో ఆనందాన్ని కనుగొనండి. మీ జీవితాన్ని సుసంపన్నం చేసే అవకాశాలు, అనుభవాలు మరియు సంబంధాలకు కృతజ్ఞతలు తెలియజేయండి. ప్రశంస వైఖరిని అవలంబించడం ద్వారా మీరు స్థితిస్థాపనను అభివృద్ధి చేస్తారు, సానుకూల సంబంధాలను పెంపొందించుకుంటారు మరియు దీర్ఘకాలిక విజయానికి పునాదులు సృష్టిస్తారు. మీ వంతు కృషి చేయండి. విజయం చాలా అరుదుగా ఓవర్ నైట్ ద్వారా సాధించిన విజయం కాదు. దీని వెనక స్థిరమైన ప్రయత్నం, పట్టుదల మరియు ప్రక్రియ విశ్వించే సుముఖత అవసరం. ప్రతిష్టాత్మకమైన లక్ష్యాలను నిర్దేశించుకోండి. ప్రతి ప్రయత్నంలో మీ ఉత్తమమైన దానిగా అభినందించండి. సవాళ్లను వృద్ధికి అవకాశాలుగా స్వీకరించండి. ఎదురు దెబ్బలను విలువైన పాఠాలుగా చూడండి. కష్టపడి పనిచేయడం మరియు ప్రక్రియలో విశ్వాసం కొనసాగించడం ద్వారా మీరు అవసరమైన నైపుణ్యాన్ని అభివృద్ధి చేస్తారు, విలువైన అనుభవాలను పొందుతారు, మీ విజయ అవకాశాలను పెంచుతారు. ప్రయత్నం చేసిన వారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి, ఇతరులను కాదు. నిజమైన శక్తి ఇతరులను నియంత్రించే ప్రయత్నం కంటే స్వీయ నియంత్రణలోనే ఉంటుంది. బాహ్య పరిస్థితులు లేదా వ్యక్తులను తారుమారు చేయడానికి ప్రయత్నించే శక్తికి బదులుగా మీ సొంత ఆలోచన, భావ ఉద్వేగాలు మరియు చర్యలపై పట్టు సాధించడంపై దృష్టి పెట్టండి. స్వీయ క్రమశిక్షణ పెంపొందించుకోండి. భావోద్వేగ మేధస్సును అభివృద్ధి చేయండి. మీ అంతర్గత శక్తిని ఉపయోగించుకోండి. వ్యక్తిగత ఎదుగుదల మరియు స్వీయ అభివృద్ధిపై దృష్టి పెట్టడం ద్వారా మీరు సాధికారత యొక్క భావాన్ని కనుగొంటారు. మీ సొంత జీవితంలో, ఇతరుల జీవితంలో సానుకూల శక్తిగా మీరు మారుతారు. తక్కువగా ప్రతిఫలించడం నేర్చుకోండి. బాహ్య ఉద్దీపనలకు హఠాత్తుగా స్పందించడం తరచుగా చేయడం చాలా విచారకరం. అది మనల్ని హాని కలిగిస్తుంది. దానికి బదులుగా ఆలోచనాత్మకంగా, ఉద్దేశపూర్వకంగా ప్రతిఫలించడానికి ప్రయత్నించండి. మీ ప్రతిచర్యపై నియంత్రణ కొనసాగించడానికి స్వీయ అవగాహన, సంపూర్ణత మరియు భావ ఉద్వేగ స్థితిస్థాపనకు వాటిని పెంపొందించండి. మీ పరిస్థితులకు ఎలా ప్రతిస్పందించాలో ఎంచుకోవడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా మీరు మీ వ్యక్తిగత శక్తిని స్వయం ప్రతిపాదికగా కాపాడుకుంటూ మీ మానసిక మరియు భావ ఉద్వేగ శ్రేయస్సును కాపాడుకుంటారు. చివరిగా ఈ విధంగా చేయడం ద్వారా మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. జీవితంలో గెలుపొందాలంటే వ్యక్తిగత ఎదుగుదల, దృఢత్వం మరియు సాధికారత సూత్రాలను పాటించడం అవసరం. ఈ ఆరు నియమాలను అనుసరించడం ద్వారా మీరు సవాళ్లను నావిగేట్ చేయవచ్చు, సానుకూల సంబంధాలను పెంపొందించవచ్చు, కృతజ్ఞతను కొనసాగించవచ్చు మరియు విజయాన్ని సాధించడానికి మిమ్మల్ని మీరు శక్తివంతంగా చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, విజయానికి ప్రయాణం ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైనది, కానీ ఈ నియమాలను స్వీకరించడం ద్వారా మీరు మీ స్వంత మార్గాన్ని సుమగ్నం చేసుకోవచ్చు మరియు ఈ మార్గంలో వ్యక్తిగతంగా నెరవేర్చే కొన్ని కోరికలను నెరవేర్చుకొని అనుభవించవచ్చు. కాబట్టి స్వీయ నియంత్రణ స్వీకరించండి, చిన్న చిన్న విషయాలను అభినందించండి, మీ ప్రయాణాన్ని ఎవరితో పంచుకోవాలో ఎంపిక చేసుకోండి. ఈ నియమాలతో మీరు జీవితంలో విజయాలు సాధించే మార్గంలోనే బాగానే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా చేయటం ద్వారా మీ యొక్క లక్ష్యాలను సాధిస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.